లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును. సర్వోన్నతుడైన దేవుడు మనుషులందరి ఎడల కనికరము గలవాడై ఉన్నాడు. కృతజ్ఞత గలవారికి ఆయన ఉపకారి, బలహీనులకు ఆయనే రక్షణ మార్గం. దేవుడు ఎవరి ఎడల కూడా పక్షపాతం చూపేవాడు కాదు. మనం కూడా ఒకరి యందొకరము ప్రార్థించడంలో, ప్రేమించడంలో, క్షమించడంలో, కనికరించడంలో మన మంచి స్నేహితుడైన యేసుక్రీస్తును పోలి జీవించాలని ఆయన మనల్ని నియమించుకున్నాడు. కానీ చాలామంది ద్వేషం చూపుతూ ప్రేమించబడాలి అనుకుంటారు, దూషణ మాటలు పలుకుతూ క్షమించబడాలి అనుకుంటుంటారు. వారు మాత్రం కఠినంగా ప్రవర్తిస్తూ కనికరం పొందుకోవాలి అనుకుంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తోంది, మనుషులు మనకు ఏమివ్వాలని కోరుకుంటున్నామో ముందు దానిని మనం వారికి చేయాలి. అప్పుడు మనం ఎంత ప్రేమ చూపామో, ఎంత క్షమించామో, ఎంత కనికరించామో ఆ కొలతనే వారి యొద్ద నుండి దేవుడు మనకు తిరిగిస్తాడు. కాబట్టి అన్ని విషయాల్లో క్రీస్తును పోలి నడుచుకుంటూ సర్వోన్నతుడైన దేవుని వారసులమవుదుముగాక. ఆమేన్.